సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
ఇప్పుడు మున్నూరు కాపు రాష్ట్ర సంఘ అధ్యక్షులుగా మీరు ఎలాంటి కార్యక్రమాలు చేశారు ఇప్పటి వరకు? ఇప్పుడున్న గవర్నమెంట్ ఎట్లా ఉంది సార్ ఇప్పుడు తెలంగాణలో?
మొట్టమొదటిగా న్యూస్ మరి 8 టీవీ ప్రేక్షకులకు నాకు నమస్కారములు. ఈరోజు తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా నేను 2 దశాబ్దాల నుంచి పనిచేస్తున్నాను. మరియు 2019 నుంచి బీసీ సాధికారత సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా, మరి బీసీలకు కూడా ఈ సుమారు ఈ తెలంగాణ రాష్ట్రంలో 2 కోట్ల మంది 55-56% ఉన్న బీసీలు 136 కులాల్లో కూడా చాలామంది పేదరికంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా పని చేయాలనే సంకల్పము. మరి గత 2 దశాబ్దాల నుంచి కూడా మా మున్నూరు కాపులు సుమారు 60 లక్షల మంది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. మరియు భారతీయ కాపు ఐక్య వేదిక జాతీయ అధ్యక్షులుగా సుమారు 29 రాష్ట్రాల్లో ఈ ఆల్ ఇండియాలో 20 కోట్ల మంది కాపులు ఉన్నారు. ఇవన్నిటి కోసమని నేను దాదాపుగా 2 దశాబ్దాల కాలం నుండి పనిచేయడం జరుగుతుంది. నేను కూడా అప్పుడు ప్రజారాజ్యం పార్టీలో ఒక ఎమ్మెల్యేగా వేములవాడ నియోజకవర్గంలో పోటీ చేస్తాను. మరి ఆ రోజుల్లో అక్కడ సామాజికంగా ఇద్దరము మున్నూరు కాపులం అయిపోయినాము. మరి దానిలో మరి ఇద్దరం ఉంటే ఎప్పుడు కూడా గెలవలేము కానీ మన అని చెప్పి అనుకొని నేను ఈ మున్నూరు కాపులను ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చాలామంది 80% పేదరికంలో ఉన్నారు. మరి వాళ్ళందరి కోసం పనిచేద్దామని 33 జిల్లా అధ్యక్షులు, మరి అప్పుడు 10 జిల్లాల్లో ఉండే, మరి ఇప్పుడైతే ప్రజెంట్ 33 జిల్లాలు, మండలాలు సుమారు 584-600 మండలాలున్నాయి ఈరోజు. మరి సుమారు 12,000 గ్రామాలు మున్నూరు కాపు గ్రామ సంఘాలు కానీ ఈరోజు యూనిట్గా పని చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఒక ఐక్యత తీసుకోవడం కోసం నా వంతు ప్రయత్నం చేస్తాను. దానిలో భాగంగా కూడా ఈరోజు మున్నూరు కాపులు కులాభివృద్ధి కోసమని గత ఒక దశాబ్ద కాలం నుండి మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ కావాలని మేము పోయిన గత ప్రభుత్వము అప్పుడు అడిగినాము. మరి వారు కూడా ఇస్తామని అన్నారు, కానీ వాళ్ళు ఇవ్వలేకపోయినారు. మరి దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టి అసెంబ్లీలో వాళ్ళు అప్పుడు మరి దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు ఈరోజు IT శాఖ మంత్రి వర్యులు ఉన్నారు, వారు అడిగినారు. అప్పుడు తర్వాత మళ్ళీ మేనిఫెస్టోలో పెట్టినారు. తర్వాత మాకు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తాం మున్నూరు కాపులంతా. దాని తర్వాత కూడా వాళ్ళు కార్పొరేషన్ బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మరి ఇంకా మా వేములవాడ శాసనసభ్యులు నియోజకవర్గం, మరి వారు ప్రభుత్వ వైపుగా ఉన్నారు. మా మున్నూరు కాపు సామాజిక వర్గం కాబట్టి వారు మాకు సెక్రటరియట్లో పిలిచి మరి మేము ఏదైతే మాట అన్న ప్రకారంగా కార్పొరేషన్ మీకు ప్రకటిస్తున్నామో త్వరలో కూడా మీరు అడిగిన ఫండ్స్ ఇస్తామన్నారు. తర్వాత ప్రతి జిల్లా కేంద్రంలో 2 ఎకరాల భూమి ఇస్తామని అప్పుడు ఆ రోజు మన ప్రభుత్వ వీప్ గారు, విశాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు వాళ్ళు ఒక జీవో కూడా పాస్ చేసినారు పార్లమెంట్ ఎన్నికల ముందు. మరి దాని తర్వాత మాకు కార్పొరేషన్ ఇస్తారన్నారు, మరి ప్రకటించినారు. మరియు ల్యాండ్స్ కూడా ఇస్తారు, మా పిల్లలకు బాలబాలికల హాస్టల్ బిల్డింగ్ కట్టుకోవచ్చు, ఫండ్స్ తీసుకోవచ్చు అని మేము ఆ గొప్ప సంకల్పం కొద్దీ మేము అప్పుడు మళ్ళీ పార్లమెంట్లో కూడా కాంగ్రెస్ పార్టీకి మున్నూరు కాపులంతా సపోర్ట్ చేయడం జరిగింది. మరి దాని తర్వాత ఈరోజు సంవత్సర కాలము పూర్తి అయిపోయింది. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మాకు కార్పొరేషన్ ఇస్తామని చెప్పి మళ్ళీ పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో కార్పొరేషన్ను సొసైటీగా మార్చినారు. మరి మేము ఏదైతే 5,000 కోట్ల రూపాయలు బడ్జెట్ అడిగినామో మరి ఫండ్స్ కొద్దిగా ఇబ్బందిగా ఉన్నది కాబట్టి కనీసం ఒక 3,000 కోట్ల రూపాయలన్నా ప్రతి ఎవ్రీ ఇయర్ ఇవ్వండి అని మేము గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారిని మరియు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు మన దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, బీశాఖ మంత్రివర్యులు ఆర్ శ్రీనివాస్ గారు, ప్రభుత్వ వైపు మరి ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ మేడం గారు, మరి మంత్రివర్యులు ఇంకా సీతక్క గారు కానీ, భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం వారిని, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రివర్యులు వారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, ప్రతి ఒక్క రాష్ట్ర మంత్రులందరినీ కూడా నేను కలిసినాను. మరి మా కార్పొరేషన్ ప్రకటించినారు, మళ్ళీ ఈరోజు సొసైటీ అంటున్నారు. మరి మాకు మా మున్నూరు కాపులకు పోయిన గత ప్రభుత్వం కూడా మాకు అన్ని కులాలకు, బీసీ కులాలకు అప్పుడు న్యాయం చేసింది, పథకాలు ఇచ్చింది. మరి ఈరోజు మా మున్నూరు కాపులకు మాత్రం అన్యాయం జరుగుతుంది తెలంగాణ వచ్చిన నుండి. మరి చాలా మంది మనలో పేదరికంలో ఉన్నారు. మీరు తప్పకుండా మీరు ఏదైతే మాట ఇచ్చినారో, మేనిఫెస్టోలు పెట్టినారో, మాకు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ కనీసం 5,000 కోట్లు అడిగినాము, 3,000 కోట్ల రూపాయలు అని ఇవ్వండి. ప్రతి జిల్లా కేంద్రంలో 2 ఎకరాల భూమి మీరు ఇస్తారని జీవో పాస్ చేస్తున్నారు. మాకు ఆ 2 ఎకరాల భూమి ఇచ్చేసి బాలబాలికల హాస్టల్ భవనం కోసం ప్రతి జిల్లా కేంద్రంలో ఒక 5 కోట్ల రూపాయలు ఇవ్వండి. మాకు అప్పుడు ఆత్మగౌరవ భవనాలు అప్పుడు మన కేసీఆర్ గారు అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా బీసీ శాఖ మంత్రి వర్యులు మా మున్నూరు కాపు ముద్దుబిడ్డ గంగుల కమలాకర్ గారు, మాకు మా గౌరవాధ్యక్షులు వద్దిరాజు రవిచంద్ర గారు వాళ్ళందరూ కృషి చేసి వాళ్ళప్పుడు మా సామాజిక వర్గానికి 5 ఎకరాల భూమి జోగు రామన్న గారు ఉన్నప్పుడు మాకు ఇప్పించడం జరిగింది. మాకు అది కొద్దిగా లోయలాగుండి మేము దాన్ని కట్టుకోలేకపోయినాము. దానిలో మాకు అప్పుడు ముఖ్యమంత్రి గారు 5 కోట్ల రూపాయలు కూడా మాకు రిలీజ్ చేశారు. కానీ మేము కన్స్ట్రక్షన్ చేయలేక తీసుకోలేకపోయినాము. అప్పుడు మాకు అప్పుడు కమలాకర్ అన్న గారు బీశాఖ మంత్రివర్యులు సీఎం ఫండ్ నుంచి కూడా 10 కోట్ల రూపాయలు ఇస్తారన్నారు.
మేము కన్స్ట్రక్షన్ చేస్తుంటే తీసుకోవాలంటే అప్పుడు మాకు ఆ లోయ మరి ఒక గుట్టలాగా మట్టి పోసినారు, ఏం చేయలేకపోయినాము. ఈరోజు కాపులకి ఇక్కడ 7 ఎకరాల భూమి ఇస్తే మంచి సుమారు ఒక ఎకరము ధర 200 కోట్ల రూపాయల భూమిని ఇక్కడ ఉన్న మా కాపు సోదరులకు 7 ఎకరాల ల్యాండ్ అప్పుడు కేసీఆర్ గారు ఇచ్చినారు. దానిలో వారు పని స్టార్ట్ చేసుకున్నారు. కానీ మేము పని స్టార్ట్ చేసుకోలేని పరిస్థితుల్లో ఈరోజు ఆ మట్టి తీయాలంటేనే ఆ పోసిన మట్టి 10 కోట్ల రూపాయలు అవుతుంది. అందరూ జనం ఒక 20 కోట్ల రూపాయలు ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని మేము కోరడం జరిగింది. మరి ఈరోజు అక్కడ కోకాపేటలో మరి గౌరవ బీసీ కుల సోదరులు, కుర్మ మరి గొల్లలు, మన యాదవులు వాళ్ళందరూ కూడా వాళ్ళు బిల్డింగ్ కట్టుకున్నారు. దాన్ని ముఖ్యమంత్రి గారితో ఇనాగ్రేషన్ చేసుకున్నారు. ఇంకా ఆత్మగౌరవ భవనాలు కూడా మేము బీసీ సాధికారత సంఘం ద్వారా అప్పుడు మా ప్రెసిడెంట్ కవురు భాస్కర్రావు గారు ట్రస్టులు ఏర్పాటు చేసి అందరికి కూడా భవనాలు ఇప్పించండు. మరి అదే బీసీ సాధికారత సంఘం కూడా ఈరోజు రాష్ట్రంలో మేము అప్పుడు దేవేందర్ గౌడ్ గారు బీసీ సాధికారత సంస్థ పేరుతోనే ఒక బీసీ భవన్ హిమాయత్ నగర్లో ఏర్పాటు చేసి బీసీలో ఉన్న ఆ కులాలందరికీ కూడా మీటింగ్స్ పెట్టుకొని ఐక్యతగా 10 సంవత్సరాల నుంచి ఐక్యతగా తీసుకోవడానికి కోసము ఇప్పుడు దేవేందర్ గౌడ్ గారు భవనము మాకు బీసీలకు ఉపయోగపడ్డది. మరి ఈ రోజు కూడా వారు అక్కడ కోటిలో కూడా పెట్టినారు. ఇప్పుడు మీటింగ్ కూడా మేము అక్కడ అటెండ్ అవుతుంటాము, మరి వాడుకుంటున్నాము. ఇప్పుడు ఆయన స్ఫూర్తితోనే మేము దేవేందర్ గౌడ్ గారు చేసిన బీసీలలో ఇంకా చాలా మంది తెలంగాణ కోసం చాలా మంది కష్టపడ్డారు. వాళ్ళందరి స్ఫూర్తే ఈరోజు బీసీలను కూడా ఒక ఐక్యత తీసుకురావాలని బీసీ సాధికారత సంఘము. మరి మేము వేములవాడలో నేను అక్కడ పుట్టిన ప్లేసు, అక్కడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రము. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మాస్ టెంపుల్, అందరూ కూడా టెంపుల్కి వస్తుంటారు. మరి అక్కడ 4 జిల్లాలకు 5 జిల్లాలకు వర్తించే విధంగా మన బీసీ సాధికారత రాష్ట్ర కార్యాలయం కూడా ఏర్పాటు చేస్తాము. అన్ని జిల్లాల్లో కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. నిన్న కూడా జిల్లా కమిటీ ఏర్పాటు చేస్తాము. బీసీలందరినీ 2 కోట్ల మందిని ఈరోజు అసెంబ్లీ గడప దొక్కని కులాలను కూడా ఈరోజు అందరినీ కూడా ఐక్యత తీసుకురావడం కోసం నా ప్రయత్నం అనేది నేను చేస్తున్నాను. ఆ సంఘంలో ఈరోజు మన అధ్యక్షులుగా గడల శ్రీనివాసరావు గారు, మాజీ హెల్త్ డైరెక్టర్ గారు ఉన్నారు. కొవ్వూరి భాస్కర్రావు గారు మన ఈ మేయరు సంఘం రాష్ట్ర అధ్యక్షులు, వారు చైర్మన్గా ఉన్నారు. నేను గౌరవ అధ్యక్షులుగా ఉన్నాను. జేవీఆర్ గారు నల్గొండ జిల్లా మా మున్నూరు కాపు సామాజిక వర్గము వారు జనరల్ సెక్రటరీగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా బసవాపూర్ శంకర్ నిజామాబాదు, మన బాదినేని రాజేందర్ గారు జడ్పీటీసీ వారు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. చాలామంది ఇక్కడ సిటీ ప్రెసిడెంట్ గౌరవ అధ్యక్షులు ఆర్మీ మహేందర్ కుమార్ గారు బీసీ సాధికార సంఘంలో ఉన్నారు. మన సిటీ మహిళా ప్రెసిడెంట్ గంగల అంజలి యాదవ్ గారు మరియు సిటీ ప్రెసిడెంట్ are Chalapathirao గారు, చాలామంది ఆకుల బాలకృష్ణ గారు, శివ గారు, ఇంకా చాలామంది కూడా ఈరోజు బీసీలను ఐక్యమత్యం చేయడం కోసం మా ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కాపులకు 4,647 కోట్ల రూపాయలు అక్కడ ఓసీలుగా ఉన్న కాపులకు కార్పొరేషన్ ఇచ్చినారు, కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. మరి తూర్పు కాపులు అక్కడ బీసీలో ఉన్న కాపులకు కూడా కార్పొరేషన్ అక్కడ మన గౌరవ తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉన్నారు. మరి కాపులకు అక్కడ 4,647 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్ రిలీజ్ చేసినారు. మరి ఇక్కడ కూడా మాకు మీరు ఇస్తారని రాష్ట్ర ప్రభుత్వం నుండి మేనిఫెస్టోలు పెట్టి మాకు మరి ఇప్పటివరకు బడ్జెట్ కానీ కమిటీ కానీ ఇవ్వలేదు, సొసైటీ అని పెట్టినారు. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు రాష్ట్ర మంత్రివర్యులందరికీ సొసైటీని రద్దు చేసి మాకు మీరు ఏదైతే కార్పొరేషన్ ఇస్తానారో అది ఇచ్చి మాకు 3,000 కోట్ల రూపాయలు, మరియు ప్రతి జిల్లా కేంద్రంలో 2 కోట్లు, 2 ఎకరాల భూమి 5 కోట్ల రూపాయలు, కోకపేటలో 20 కోట్లు ఇవ్వాలని కోరుతున్నాను.
సార్, వేములవాడ నుంచి మీరు ఆ రోజు ప్రజారాజ్య పార్టీ పోటీ చేయడం జరిగింది సార్. నెక్స్ట్ ఎందుకు టికెట్ తెచ్చుకోలేకపోయారు సార్?
నెక్స్ట్ నేను టికెట్ తెచ్చుకోలేదని ఏం లేదు. నెక్స్ట్ టైంలో కూడా మాకు అక్కడ కాంగ్రెస్ పార్టీ అప్పుడు చిరంజీవి గారు, మళ్ళీ మేము మున్న మా సామాజిక వర్గంది ఒక నిత్యాన్న సత్రంలో ఓపెనింగ్కి వచ్చినప్పుడు ఎండోమెంట్ మినిస్టర్ గారు రామచంద్రయ్య గారు వాళ్ళు తప్పకుండా నీకు ఆ రోజు మేము నీకు అన్యాయం జరిగింది, అప్పుడు ప్రజారాజ్యంలో నీకు టికెట్ వచ్చినట్టయితే ఎమ్మెల్యేగా అయ్యేవారు, నీలాంటి వాడు ఒక సామాజికంగా సేవల్లో ఉన్నాడు, అన్ని కులాలతోని ఒక పని చేయాలనే సంకల్పం ఉంది దేవయ్య గారు, మీరు పోటీ చేయమని అడిగినారు. అప్పుడు బొమ్మ వెంకన్న గారు మాకు గౌరవాధ్యక్షులుగా ఉండే, ఆయన కాంగ్రెస్ పార్టీలో కురు వృద్ధుడు ఏదైతే వి హనుమంతరావు లాగా ఎట్లా ఉన్నారో వారు కూడా అక్కడ బొమ్మ వెంకన్న గారు మా గౌరవాధ్యక్షులు, మాకు మరి మాకు నిత్యాన్న సత్రంలో కూడా ఆయన గౌరవాధ్యక్షులుగా ఉండి వారు దేవన్న గారు నేను ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాను, ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యాను, నాకు ఎందుకంటే అప్పుడు తెలంగాణ ఇచ్చినది కాంగ్రెస్ పార్టీ కాబట్టి రేపు మనకు రేపు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడితే నేను ఒక మంత్రిగా నా కోరిక ఉంది, నాకు చివరి కోరికగా ఆ రోజు అనుట్లా నేను బొమ్మ వెంకన్న గారికి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒకటి ఏంటంటే అక్కడ మా సామాజిక వర్గం ఆ శ్రీనివాస్ గారు కూడా అక్కడ ఉన్నారు కాబట్టి మళ్ళీ లోకల్లో మేమిద్దరం ఉంటే మరి అప్పుడు ఆది శ్రీనివాస్ గారు కొద్ది ఓట్లతో నష్టపోయినారు, మళ్ళీ ఎందుకని నేను అప్పుడు పోటీ అనేది చేయలేదు. దాని తర్వాత కూడా 2 సార్లు కూడా టీడీపీ నుంచి అవకాశం వచ్చింది. తర్వాత మళ్ళీ అన్ని పార్టీల నుండి కూడా ఇస్తే కూడా మేము తీసుకోలేదు. ఇప్పుడు బీజేపీలో కూడా అప్పుడు అడిగినారు నన్ను. తర్వాత కూడా మొన్న కూడా టీఆర్ఎస్లో అప్పుడు రమేష్ బాబు గారు అప్పుడు జర్మనీ సభ్యత్వం ఇబ్బంది అవుతున్నప్పుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మా గంగుల కమలాకర్ గారు, మా రవిచంద్ర గారు గౌరవ అధ్యక్షులు, వారు నాకు పిలిచి వేములవాడ నుండి మీరు పోటీ చేయండి దేవన్న, మీరు ఆ అవకాశం వస్తుంది నువ్వు చేయమని అడిగితే నేను వారికి, ఎందుకంటే 20 సంవత్సరాలు చాది శ్రీనివాస్ గారు ఆ సామాజిక వర్గము ఓడిపోతూ వచ్చినారు, ఒక్కసారి ఆయనకు అవకాశం ఇద్దాము, ఒకసారి ఆయన గెలిపించుకుంటామని నేను ఆ రోజు వారికి చెప్పడం జరిగింది. ఆ మాట ప్రకారంగా ఆది శ్రీనివాస్ గారిని గెలిపించడం జరిగింది. వారు ఈరోజు ప్రభుత్వ వీపుగా ఉన్నారు.
ఈరోజు మరి ఆ ఇద్దరం పోటీ చేసినట్టయితే ఆయన కూడా ఓడిపోయేవారు, నేను కూడా గెలిచేవానో లేదో తెలియదు. అది మా రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం ఎలా ఉంటే అలా జరుగుతుంది. కానీ నేను మాత్రం ఆది శ్రీనివాస్ గారి గురించి నేను మొన్న నాకు టీఆర్ఎస్ నుంచి అవకాశం వచ్చినా కూడా నేను పోటీ చేయలేదు. మళ్ళీ కులంలో కూడా కొంతమంది ఒక 20 మంది ఎమ్మెల్యేలు గెలిపించుకోవాలనే సంకల్పం నాకుండే అన్ని పార్టీలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా 26 మంది పార్టీల్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తే ముగ్గురే మా సామాజిక వర్గం నుండి మున్నూరు కాపు నుండి గెలిచినారు. దానిలో ఈరోజు మరి మాకు ఒకటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరేది, మరి నామినేటెడ్ పదవుల్లో కూడా మాకు అవకాశం ఇవ్వచ్చు, ఎమ్మెల్సీలుగా ఇవ్వచ్చు, రాజ్యసభలో ఇవ్వచ్చు, చైర్మన్లు కూడా అవకాశం ఇవ్వచ్చు. ఎందుకంటే ఈరోజు
ఇట్లా ఇవ్వడానికి ఏమన్నా మీరేమన్నా రిప్రజెంట్ ఏమన్నా సీఎం కలిసే ఛాన్స్
మేము ఒక్కటేనండి, మేము కలిసినా కూడా ఏమైతే అంటే మీరు కులంలో ఉన్నారు కదా, మీరు పార్టీలో ఉంటే మీకు మేము ఇస్తాం కదా అనేది చెప్తుంటారు, సాగు చెప్తుంటారు. మరి టీఆర్ఎస్ పార్టీలో బండ ప్రకాష్ గారికి రాజ్యసభ ఇచ్చినారు, యజ్ఞ మల్లేశం యాదవ్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చినారు, కార్పొరేషన్ చైర్మన్లు ఒక 5-6 మా ఆకుల లలితక్క గారికి ఇచ్చినారు, ఇంకా మన శ్రీనివాస్ గారికి ఇక్కడ వరంగల్ జిల్లా వారికి కార్పొరేషన్ ఆర్టిస్ట్ ఇచ్చినారు. చాలా మంది కూడా అప్పుడు కేసీఆర్ గారు ఇచ్చినారు. మరి అప్పుడు సామాజిక వర్గంలో అన్ని కులాలకు ఇచ్చినట్టు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా మాకు ఎమ్మెల్సీ కానీ రాజ్యసభ కానీ మాకు అవకాశం ఇస్తే ఈరోజు వాళ్ళ రెడ్డి కులస్తులు, గౌరవ కులస్తులు వాళ్ళు కష్టపడ్డారు, ముఖ్యమంత్రి అయినారు. ఈరోజు నేను తప్పు పడతాను, వాళ్ళ దాంట్లో ఇప్పుడు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఉన్నారు. కానీ ఈరోజు మా సామాజిక వర్గంలో మా గురించి అడిగే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ఏమడుగుతారంటే అడగలేరు. ముఖ్యమంత్రి గారే అరే మీ సామాజిక వర్గం ఇన్ని లక్షల మంది ఉన్నారు, మరి మా కోట్లు ఇచ్చి గెలిపించినారు, మేము రాజ్యాధికారంలో వచ్చినాము, మేము కార్పొరేషన్ ఇస్తా అన్నాము, ఆ కార్పొరేషన్ ఇవ్వాలి, మీకు కూడా గౌరవంగా ఒక ఎమ్మెల్సీ రాజ్యసభను ఇస్తాము, మీరు తీసుకోండి, మీరు సంఘం కానీ కూడా వారు చెప్పాలి ముఖ్యమంత్రి గారు. వీళ్ళు కూడా మంత్రులు, రాష్ట్ర మంత్రులైనా ఈ ఉన్న ఎమ్మెల్యేలు అన్ని నియోజకవర్గాలు గెలిచిన వాళ్ళు కూడా అరే మున్నూరు కాపులకు నిజంగానే వాళ్ళకు కేసీఆర్ గారు అప్పుడు ఎలా ఇచ్చారో మనం ఇస్తే రేపు పొద్దున స్థానిక ఎన్నికల్లో మనకు కూడా సపోర్ట్ చేస్తారనేది వారు ఆలోచించాలి. మరి దానిలో బీసీలలో కూడా ఈరోజు పనిచేస్తున్నాము, ఈరోజు అయితే కాపు కులంలో పనిచేస్తున్నాము. మేమైతే అడిగినా కూడా అది కాదు కదా, మీరు తెలుసుకొని మాకు ఏదైతే మేము సపోర్ట్ చేస్తాం కాబట్టి మీరు ఇవ్వాల్సిన ధర్మము కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈరోజు వారికి ఉన్నది, ఇవ్వచ్చు. ఎవరు కూడా అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తారు, సంతోషం వ్యక్తం చేస్తారు.
నెక్స్ట్ ఇప్పుడు రాజ్యసభ కానీ నామినేట్ పదవులు రాబోతున్నాయి అని ఒక చర్చ జరుగుతుంది.
అవును, మేము ఇవ్వాలని అడుగుతున్నాము.
ఇప్పుడేమన్నా మీరేమన్నా మీరందరూ కలిసి సీఎం కలిసే అవకాశం ఉంది?
సీఎంను కలిసే అవకాశము అంటే మేము ఒకసారి కలిసామండి. మా కార్పొరేషన్ చైర్మన్లు కానీ కమిటీ కానీ అన్ని సంఘాల వాళ్ళకి ఇవ్వమని అడిగినాము. ఇప్పటి వరకు వాళ్ళు ఇయ్యలే. కార్పొరేషన్ ఇస్తామని సొసైటీ ఏర్పాటు చేసి దాన్ని మూలన పడేశారు. మాకు ల్యాండ్ ఇస్తాన్నారు, మూలన పడేశారు. ఈరోజు స్థానిక ఎన్నికల్లో మా వాళ్ళు కూడా మనకు ఇస్తా అన్నారు, వాళ్ళు ఇవ్వలేదు. మన టీఆర్ఎస్ ప్రభుత్వం లాగానే అప్పుడు వీళ్ళు కూడా చేస్తున్నారు. ఇంకా మనము ఆ ప్రత్యామ్నాయం చూసుకోవాలి రేపు స్థానిక ఎన్నికల్లో అనేది కూడా ప్రతి జిల్లా కమిటీలు కూడా జిల్లా మండల గ్రామ స్థాయిలో ఆలోచన చేస్తున్నారు. మరి దీన్ని వీళ్ళు కాంగ్రెస్ పార్టీ మరి కులానికి ఒక రాజ్యసభ ఇచ్చి బ్యాలెన్స్ చేసుకుంటారా, ఎమ్మెల్సీ ఇచ్చి బ్యాలెన్స్ చేసుకుంటారా, కార్పొరేషన్ ఫండ్స్ ఇచ్చి బ్యాలెన్స్ చేసుకుంటారా అనేది గౌరవ ముఖ్యమంత్రి గారి మీదనే ఉన్నది. వారే ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని మరి కుల సంఘం గురించి వారు ఆలోచన చేయాలి. మేము గత 20 సంవత్సరాల నుంచి కులం కోసం పనిచేస్తున్నాము, ఈరోజు బ్యాలెన్స్ చేస్తాము. నేను ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఇవ్వలేదు, మేము సపోర్ట్ చేస్తున్నాము, మీరు మాకు నామినేటెడ్ పదవులు అవకాశం ఇవ్వాలి, మీరు మాకు కార్పొరేషన్ ఫండ్ ఇవ్వాలని నేను ప్రత్యేకంగా రాష్ట్ర అధ్యక్షులుగా అన్ని జిల్లాల్లో బ్యాలెన్స్ చేస్తాను. మరి దానిలో భాగంగా టీఆర్ఎస్ పార్టీలో మా వాళ్ళు 8 మంది కూడా ఓడిపోయినారు. బీజేపీలో కూడా అప్పుడు బండి సంజయ్ గారు, అరవింద్ గారు కూడా పోటీ చేసినా కూడా వారు ఓడిపోయి ఈరోజు మరి గౌరవంగా మళ్ళీ ఎంపీలుగా వారి స్థానం వారికి దక్కింది. మరి బండి సంజయ్ గారు కూడా ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా మరి మోడీ గారు కూడా ఒక గౌరవం అనేది మాకు ఇచ్చినారు. ఈరోజు మేము అక్కడ కె లక్ష్మణ్ గారు కూడా రాజ్యసభ ఇచ్చినారు. మరి ఇక్కడ రెండోసారి కూడా వద్దిరాజు రవిచంద్ర గారికి కూడా అప్పుడు కేసీఆర్ గారు గవర్నమెంట్ లేకున్నా వారికి మాకు కులానికి మాత్రం వాళ్ళు గౌరవం ఇచ్చినారు. మరి వీళ్ళు కూడా గౌరవం ఇస్తారా లేదా అనేది వారు తేల్చుకొని రేపు స్థానిక ఎన్నికల్లో మా ఓట్లు కావాలా వద్దనేది వాళ్ళు నిర్ణయం చేసుకోవాలి. మరి ముఖ్యంగా అదైతే
మీ మున్నూరు కాపు వాళ్ళకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మున్నూరు కాపు వాళ్ళకు ఒకటే, మేమైతే రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రతి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో పనిచేస్తున్నాము. మనందరం కూడా బలంగా ఉన్నాము. ఈరోజు మన గురించి మాట్లాడే అసెంబ్లీలో కానీ, మండలిలో కానీ, మరి పార్లమెంట్లో కూడా మన కులం గురించి మాట్లాడే స్థాయిలో ఈరోజు మన మున్నూరు కాపులు ఉంటే బాగుండేదని నేను కోరుకుంటున్నాను. నేను ఎవరిని విమర్శించడం లేదు, బాధపడుతున్నాను. మరి ఈరోజు మనకు ఏమున్నా మరి ఈరోజు ప్రజాప్రతినిధులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో గౌరవనీయులు కె కేశవరావు గారు వారున్నారు ప్రధాన సలహాదారుడుగా. మరి దానిలో ఈరోజు దానం నాగేందర్ గారు మరి రాష్ట్ర మంత్రిగా మరి కాంగ్రెస్ పార్టీలో చాలా రోజులు ఉన్నారు. మళ్ళీ టీఆర్ఎస్ లో వచ్చినారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో వారు పుట్టింటికి వెళ్ళినారు, మళ్ళీ ఎంపీగా వారికి అవకాశం వచ్చింది, మళ్ళీ తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి వారు ఉన్నారు. ఇప్పుడు మరి ఎమ్మెల్సీగా తీన్మార్ మల్లన్న గారు ఒకసారి ఓడిపోయినా మళ్ళీ మేము బీసీలు, మున్నూరు కాపులు అందరం కూడా ఆయన ఎమ్మెల్సీగా ఆయన మండలి పంపించినాము. వారు కూడా కనీసం ఈరోజు రేపు పొద్దున ముఖ్యమంత్రి గారి దగ్గర మా మున్నూరు కాపుల గురించి మాట్లాడాలి, బీసీల గురించి కూడా వారు మాట్లాడాలని కూడా తీన్మార్ మల్లన్న గారిని నేను గౌరవించి వారిని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము ఏదైనా బాధ కొద్దీ ఏమైనా అన్నా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న మున్నూరు కాపు ప్రజాప్రతినిధులు మీరు బాధపడద్దు దయచేసి. అయ్యా, నేను 20 సంవత్సరాల నుంచి కులంలో ఉన్నాను, మరి రాజకీయంగా నేను వచ్చినట్టయితే మంచి ఉన్నత స్థానంలో ఉండేవాడిని. మీరు ఆలోచన వేయండి, కులం కోసం మీరు మంచి ముందుకు వెళ్ళండి, మా ముందుకు తీసుకెళ్లాలని కూడా నేను ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటున్నాను. దీనిలో ఈరోజు రేపు పొద్దున 55% ఉన్న బీసీలు ఈరోజు ఎంతో మంది వెనుకబడి ఉన్నారు. ఎందుకంటే ఏ కులం ఆ కులం అభివృద్ధి చెందింది కానీ అందరూ కూడా బీసీలలో ఐక్యత అనేది చాలా వరకు లేకుండా అయిపోయింది. కాబట్టి ఆర్ కృష్ణయ్య గారు పాపం కష్టపడ్డారు. ఈరోజు మోడీ గారు రాష్ట్ర ప్రధానమంత్రి, మరి కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి గౌరవనీయులు వారు మరి బీసీలను గుర్తించి వారికి ఈరోజు రాజ్యసభ ఇచ్చినందుకు ప్రత్యేకంగా నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా నేను రాష్ట్ర అధ్యక్షుడిగా వారికి బీసీ సంఘం మరి సాధికార సంఘం గౌరవ అధ్యక్షుడు కూడా వారికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మరి ఇంకా అన్ని పార్టీలలో కూడా బీసీలను మాకు ముందుకు తీసుకెళ్ళాలి, మా వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా బీసీలకు మీరు అవకాశం ఇవ్వండి. మాకు ఈరోజు మా సంఖ్య తగ్గిపోయింది. మేము కూడా ఏంటంటే రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎక్కువ మంది బీసీలను గెలిపించాలని ఉత్తర తెలంగాణ రాష్ట్ర కార్యాలయంను వేములవాడలో ఒక 5 జిల్లాల కోసం ఏర్పాటు చేస్తాము. మరి ఇక్కడ హైదరాబాద్లో ఈ రాష్ట్ర కార్యాలయం ఉంది బీసీది, మున్నూరు కాపు రాష్ట్ర కార్యాలయం బర్కత్పురలో ఉంది. మరి ఇవన్నీ కూడా మేము ఇటు మున్నూరు కాపులు బీసీలో ఉన్న 136 కులాల్లో మరి 50% ఉన్న బీసీల కోసం కూడా నాకు అనుభవం ఉంది కాబట్టి నేను పని చేయాలని కూడా ఈరోజు బలంగా పనిచేస్తున్నాను. బీసీలందరూ వచ్చే స్థానిక ఎన్నికల్లో ఒకరికొకరు ఓడిపోకుండా మీరందరూ గెలిచేటట్టు చూసుకోండి. రేపు పొద్దున మనందరం కూడా యూనిట్గా ఉండి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో 55% 55 మంది మనం తగ్గకుండా, 1% ఒక ఎమ్మెల్యే తగ్గకుండా అన్ని కులాల వాళ్ళము రాజకీయ పార్టీలలో ఎవరే కులంలో ఉన్నా మన బీసీలను గెలిపించుకొని వచ్చే ఆ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఉండేదానికోసమే ఈరోజు బీసీ సాధికార సంఘము పనిచేస్తుంది. దయచేసి కమిటీలు ఏర్పాటు చేస్తున్నాము, మీరందరూ కూడా పనిచేయండి. జిల్లాలో బీసీలలో మహిళ మరి యూత్, రైతు, సీనియర్ సిటిజన్ 10 అనుబంధ కమిటీలు అందరినీ కూడా మేము ఐక్యత తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి మనందరం కూడా కలిసి వచ్చే ఎన్నికల్లో, ఎందుకంటే నేను చెప్తున్నాను తమిళనాడులో ఓసీలు ఎక్కువ మంది ఉండరు. ఇప్పుడు అక్కడ బీసీలు ఎక్కువ మంది అయ్యి ఓసీలు తగ్గిపోయినారు. అక్కడ బీసీలకు రాజ్యాధికారంలో ఈరోజు వాళ్ళ కులాలను అభివృద్ధి చేసుకుంటున్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో మనం కూడా ఈ తెలంగాణలో రావాలి. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు చేపట్టి వారు 10 సంవత్సరాలు రాజ్యాధికారంలో ప్రతి ఒక్క బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు కులమత భేదం లేకుండా వారు కష్టపడి ఓడిపోతూ కూడా 10 ఏళ్లలో ఈరోజు డిప్యూటీ సీఎం అయి ఈ రోజు ప్రజాదరణ కలిగిన నాయకుడు ఎవరు ఈ భారతదేశంలో ఆల్ ఇండియాలో అంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు అనేదే ఈరోజు మేమందరం గుర్తించిన మా సామాజిక వర్గము. కానీ ఈరోజు అన్ని కులాల కోసం వారు పనిచేస్తున్నారు. వారి అడుగు జాడల్లోనే చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వారి అడుగు జాడల్లోనే నేను కూడా ప్రయాణం చేస్తున్నాను. వారితో నాకున్న సన్నిహితం, ప్రజారాజ్యంలో పనిచేశాను, పవన్ కళ్యాణ్ గారితో అనుబంధం ఉంది, చిరంజీవి గారితో కూడా అనుబంధం ఉంది. కాబట్టి ఈరోజు ఈ తెలంగాణలో అన్ని కులాలను బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలను అందరూ కూడా కలుపుకొని పోతాను. ప్రతి ఒక్క ఫార్వర్డ్ కాస్ట్ లో కూడా గరీబులు ఉన్నారు, బ్రాహ్మణులలో కానీ ఆర్యవైశ్యులో చాలా మంది కూడా గరీబులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మేము ఒక బీసీ నాయకత్వం వహించి అందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి కోసం నా ప్రయత్నం అనేది నేను చేయడం జరుగుతుందని నేను తెలియజేస్తున్నాను.
సార్, 10 ఏళ్ళ నుంచి మీరు కార్పొరేషన్ కావాలని, మున్నూరు కాపు సపరేట్ కావాలని అనుకుంటున్నారు. ఒకవేళ వాళ్ళు ఏమంటే మీరు మీ కార్యాలయం ఎలా ఉండదు?
ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందుకు మాకు మేనిఫెస్టోలు పెట్టినారు కాబట్టి, ప్రకటించినారు కాబట్టి, సొసైటీ అనేది ఇచ్చినారు కాబట్టి, 50 కోట్లు మేము తీసుకోలేదు కాబట్టి కార్పొరేషన్ మాకు ఇవ్వాలి. కార్పొరేషన్ ఇవ్వకపోయినట్టయితే ప్రజాక్షేత్రంలో రేపు వచ్చే స్థానిక ఎన్నికల్లో ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ మేము సపోర్ట్ చేయము అనే దానిలో వారందరూ కూడా నాకు తెలియడం జరుగుతుంది. ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా నేను చెప్పడం కాదు, మేము స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మేము సపోర్ట్ చేయము అనేది కూడా వారు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు తక్కువ శాతము ఎమ్మెల్యేలు ఉన్నారు, తక్కువ శాతము మాకు మంత్రివర్గ స్థానంలో కూడా మాకు అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు మా దానిలో కూడా ఒక మంత్రి కూడా ఇవ్వచ్చు. దానిలో దానం నాగేందర్ గారు వారు సీనియర్ గా మంత్రి చేసిన అనుభవం ఉంది. మరి ఆది శ్రీనివాస్ గారు 20 సంవత్సరాలు కష్టపడుతున్నారు, వారికి అవకాశం ఇవ్వచ్చు. తీన్మార్ మల్లన్న గారు బీసీల కోసం వారి కాపుల కోసం వారు పనిచేస్తున్నారు. వీళ్ళు ముగ్గురు ఉన్నారు కాబట్టి ఎవరికైనా సరే మీరు మా కాపులకు ఒక మంత్రివర్గంలో స్థానం ఇవ్వండి, మాకు కార్పొరేషన్ ఫండ్ 3,000 కోట్ల రూపాయలు ఇవ్వండి, మాకు 2 ఎకరాల భూమి మాకు ఇవ్వాలని కోరుతున్నాను. మీరు ఇవ్వనట్టయితే తప్పకుండా కార్యాచరణ స్థానిక ఎన్నికల్లో నేనేమని చెప్పకుండా రేపు పొద్దున స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయమని ప్రతి ఒక్క మండల గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అందరూ మీదికి చెప్తలేరు, అందరు నాతో చెప్పి మీరు చెప్పండి అన్న. మరి కనీసం వాళ్ళకు మనము ఇంటూ ఇస్తే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మరి రేపు పొద్దున మన కోరికలు మన హక్కులు తీర్స్తారని వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. నేను కూడా పర్సనల్ ఎజెండా కాదు నాది ఇది. ఎందుకంటే నేను కూడా ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి 2008లో 2004 నుంచి ఈరోజు కులం కోసం పనిచేస్తున్నాను కాబట్టి మున్నూరు కాపుల కోసం హక్కుల కోసం పోరాడుతున్నాను. ఈరోజు బీసీల హక్కుల కోసం కూడా అందరినీ కలుపుకొని బీసీలు కూడా అసెంబ్లీ గడప తొక్కని కులాలు ఎన్నో ఉన్నాయి, వాళ్ళందరి కోసం కూడా నేను పోరాటం చేస్తున్నాను. దయచేసి నా బీసీ కుల బాంధవ్యులు, మున్నూరు కాపు కుల బాంధవ్యులందరూ మనందరం కూడా మన హక్కులు సాధించుకొని ఎవరి కులాలను వాళ్ళను డెవలప్ చేసుకునే విధంగా నేను ఈ బీసీ సాధికార సంఘం ఒక రాష్ట్ర గౌరవాధ్యక్షుడిగా నాయకత్వం వహిస్తున్నాను. అందరం కూడా కలిసి యూనిట్గా మనం ముందుకెళ్ళి రేపు ప్రతి కులాలకు కూడా ఆర్థిక కార్పొరేషన్లు తెచ్చుకొని అన్ని కులాలను డెవలప్ చేసుకుందాము. మరి మున్నూరు కాపు కార్పొరేషన్ మీరు ప్రామిస్ చేశారు కాబట్టి మాకు కార్పొరేషన్ మాకు ఇవ్వాలి, మాకు ఫండ్స్ ఇవ్వాలని నేను రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారిని తెలియజేస్తున్నాను.
Thank you sir.